కరీంనగర్ జిల్లా కేంద్రంలో స్మార్ట్ సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర పట్టణాభివృద్ధి, విద్యుత్, గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ కట్టర్ ప్రారంభించారు. మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటగా ఆర్ట్స్ కాలేజీ వద్ద మల్టీపర్పస్ పార్కును ప్రారంభించిన ఆయన అనంతరం అంబేద్కర్ స్టేడియంలో స్టేడియం కాంప్లెక్స్ను ప్రారంభించారు. ఆ తర్వాత నేరుగా హౌసింగ్ బోర్డులో పద్దెనిమిది కోట్ల వ్యయంతో నిర్మించిన ఇరవై నాలుగు గంటల మంచినీటి సరఫరాను ప్రారంభించారు. అనంతరం కుమ్మరవాడి హై స్కూల్ చేరుకుని స్మార్ట్ డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించారు. ఆ తర్వాత రాష్ట్ర మంత్రులతో కలిసి పబ్లిక్ మీటింగ్లో పాల్గొన్నారు. బండి సంజయ్ మాట్లాడుతూ కరీంనగర్కు మనోహర్ లాల్ కట్టర్ రావడం ఆనందంగా ఉందని తెలిపారు. మనోహర్ లాల్ కట్టర్ కష్టపడి ఎదిగిన వ్యక్తి అని కొనియాడారు. కరీంనగర్ను అభివృద్ధి చేయడమే నా ప్రధాన లక్ష్యమని తెలిపారు. కరీంనగర్లో నాలుగు వేల ఇండ్లకు నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటల పాటు నీళ్లు అందించడం గర్వకారణంగా ఉందని తెలిపారు. కరీంనగర్ సిటీ మొత్తానికి ఇరవై నాలుగు గంటల పాటు నీళ్లు అందించేందుకు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నుండి సాయం చేయండి అని మనోహర్ లాల్ ఖట్టర్ను కోరారు. కరీంనగర్లో డంప్ యార్డ్తో ప్రజలు అల్లాడుతున్నారు. డంప్ యార్డ్ సమస్య నుండి కరీంనగర్ విముక్తి కల్పించండి అని అభ్యర్థించారు. ఆ తరువాత మనోహర్ లాల్ ఖట్టర్ మాట్లాడుతూ ఈ ఏడాది దేశవ్యాప్తంగా కోటి ఇండ్లను నిర్మించబోతున్నామని తెలిపారు. తెలంగాణకు రావాల్సిన వాటా కంటే ఎక్కువ ఇండ్లను మంజూరు చేస్తామని అన్నారు. కరీంనగర్ డంప్ యార్డును ఎత్తేస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అందుకు అవసరమైన నిధులన్నీ కేంద్రమే మంజూరు చేస్తుందని తెలిపారు. విద్యుత్ విషయంలోనూ తెలంగాణకు సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్.